ration card లబ్ధిదారులు జనవరి ముప్పై ఒకటవ తేదీలోగా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమిషనర్ దేవేందర్ సింగ్ చౌహాన్ ఉత్తర్వులు జారీ చేశారు. రెండు నెలలుగా చౌకదారుల దుకాణాల్లో డీలర్లు ఈకేవైసీని సేకరిస్తున్నారు. ఇందుకోసం ఆధార్ ధృవీకరణ, వేలిముద్రలు, కంటిపాప గుర్తును తీసుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా శనివారం నాటికి ఈ ప్రక్రియ డెబ్బై పాయింట్ ఎనిమిది సున్నా శాతం పూర్తయింది. మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో ఎనభై ఏడు పాయింట్ ఎనిమిది ఒక్క శాతం నమోదుతో ప్రథమ స్థానంలో ఉంది. అతి తక్కువగా వనపర్తి జిల్లాలో యాభై నాలుగు పాయింట్ ఒకటి ఏడు శాతం పూర్తయింది. ration card లబ్ధిదారులు జనవరి ముప్పై ఒకటవ తేదీలోగా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమిషనర్ దేవేందర్ సింగ్ చౌహాన్ ఉత్తర్వులు జారీ చేశారు. రెండు నెలలుగా చౌకదారుల దుకాణాల్లో డీలర్లు ఈకేవైసీని సేకరిస్తున్నారు. ఇందుకోసం ఆధార్ ధృవీకరణ, వేలిముద్రలు, కంటిపాప గుర్తింపును తీసుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా శనివారం నాటికి ఈ ప్రక్రియ డెబ్బై పాయింట్ ఎనిమిది సున్నా శాతం పూర్తయింది. మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో ఎనభై ఏడు పాయింట్ ఎనిమిది ఒక్క శాతం నమోదుతో ప్రథమ స్థానంలో ఉంది. అతి తక్కువగా వనపర్తి జిల్లాలో యాభై నాలుగు పాయింట్ ఒకటి ఏడు శాతం పూర్తయింది.